అయిపోయింది సార్, నాకు వంటగది కూడా కారిపోతుంది. ఇప్పుడు తుఫాన్ సార్. నేను నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలి సార్? మీరే చెప్పండి. నేను
ఇక్కడ ఇది పెట్టాం కదా పునరావాస కేంద్రం.
ఇక్కడ పెట్టాం, దాంట్లోకి రండి, వాళ్ళకి రండి, రేపు సరి చేస్తారు. మరి ఇప్పుడు ముందు ఇక్కడ పెట్టారు కదా.
సార్ నేను చెప్తానంటే నా మాట ఎవరు చేయట్లేదు సార్. నా మా ఆయన చూస్తే హైదరాబాద్లో పనులు లేక వెళ్ళారు సార్. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో మీరే చెప్పండి సార్.
నువ్వు అందులోకి వస్తావా?
నేనైతే నాకు
కాదమ్మా, అందులోకి రా.
ఇప్పుడు దీని మీద ఏదైనా, ఇప్పుడు నేను ఏదైనా వేయించినా గాలికి ఎగిరిపోద్ది.
ఇక్కడ
ఇప్పుడు టార్పాలిని వేయించావు అనుకో ఎగిరిపోద్ది.
అవును సార్.
నువ్వు సర్దుకుని తాళం వేసి నిద్ర పిల్లలతో వెళ్ళి
చెప్పండి సార్. సరే సార్.
పొద్దున్నే ఇబ్బంది ఉండదు, భోజనం గీజనం అన్నీ వాళ్ళు పెడతారు.
అక్కడ
వెళ్ళు
సరే సార్.
భోజనాలు, మందులు అన్నీ పెట్టారు.
వెళ్ళు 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 వెళ్ళు.
3000 రూపాయలు కూడా ఇస్తున్నారు కుటుంబానికి.
సరే సార్.
వెళ్ళి చక్కగా అక్కడ ఉండండి, ఎవరికైనా ఇబ్బంది ఉంటే.
సరే అండి. సరే. సరే సార్.
ఇల్లు రాసుకుని ఇస్తారు, ఎవరు పెడతారు? మీరు శుభ్రంగా ఉన్న వాళ్ళు ఉండండి. నువ్వు అక్కడికి వెళ్ళండి, మీ ఇద్దరు శుభ్రం.
నేను వెళ్తాను సార్.
వెళ్ళు.
ఇప్పుడు నైట్ నేను ఇప్పుడు వెళ్ళిపోతాను. నేను
మాట రాదు, ఏమి రాదు.
ఏం చేయాలి ఇప్పుడు? ఈవిడ కూడా వెళ్తుందా
ఏ పదండి.
ఏంటి? నువ్వు చెప్పు ఏంటో. ఎక్కడా ఈవిడ ఇల్లు ఎక్కడా ఉందా?
ఈ పక్కనండి.
ఉందా? ఎవరు పిల్లలు ఉన్నారా? మనవాళ్ళు?
మా మనవలు ఉన్నారు.
మరి ఇంకా ఏంటి ఇప్పుడు? ఏంటి ఇబ్బంది ఏంటి? పెన్షన్ వస్తుంది. ఇప్పుడు వర్షం రాకుండా శుభ్రంగా ఉంటుందిగా ఇల్లు, ఉండటానికి ఇల్లు ఉందా బాగానే? ముందు జాగ్రత్తగా తీసుకుంటున్నాం, గాలి దుమ్ము వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని.
కొద్దిగా చూడండి సార్, అది కొద్దిగా
ఏది
చేస్తున్నాం, చూసే వచ్చాం, అందుకే వచ్చాం.
ఏరు రాదు, మీకు కంగారు పడద్దు, వర్షం రాదు, గాలి తుఫాను వస్తుంది కాబట్టి గాలికి ఇబ్బంది పడకుండా ఏమైనా చెట్లు గిట్లు పడిపోతాయన్న ఉద్దేశంతో చెప్తే నీళ్లు మీకు లోపలికి వచ్చే పరిస్థితి ఏమి ఉండదు. దాని గురించి మీరేం ఇబ్బంది పడకండి. అది వర్షం బాగా పడితే రేపు రాత్రికి వాళ్ళ రాత్రి గడిచిపోయాక మాకు అర్థం అవుద్ది. రేపు ఒక రాత్రికి వచ్చే పరిస్థితి ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. 100కి 100% రాదు. నుంచి మీరు అందరూ కూడా ఎవ్వరు బయటికి రాకండి, ఇంట్లో నుంచి శుభ్రంగా తినేసి పడుకోండి.